మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పర్యటించారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఆయన రికార్డులు పరిశీలించారు. ధరణి సమస్యల కోసం దరఖాస్తులు చేసిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యలను వేగవంతంగా పరిష్కరించాలని, స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని అధికారులకు సూచించారు. జిల్లా వ్యాప్తంగా 11,000 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని వాటిని పరిష్కరిస్తామని కలెక్టర్ తెలిపారు. అనంతరం స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆయన తనిఖీ చేశారు. ఆసుపత్రికి వచ్చిన రోగులను డాక్టర్ల పనితీరు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో వివిధ విభాగాలను కలెక్టర్ పరిశీలించారు. 24 గంటల ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందించాలని, సరైన వైద్యం అందించాలని సిబ్బందికి సూచించారు. అనంతరం ప్రభుత్వ పశు వైద్యశాలను ఆయన సందర్శించి పశువులకు అందుతున్న వైద్యం గురించి అడిగి తెలుసుకున్నారు. రికార్డులు పరిశీలించారు. రైతులకు అందుబాటులో ఉండి సేవలు అందించాలని సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ తులసిరామ్, ఆర్ఐ జయభరత్ రెడ్డి, ఎంపీడీఓ విఘ్నేశ్వర, ప్రభుత్వ ఆసుపత్రి వైద్యురాలు Soujanya, veterinary doctor Rekha Reddy, panchayat EO Balaram Reddy తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంపీపీ చురుకైన వ్యక్తి అని, అధికారులతో ప్రజలతో సమన్వయంతో ఉంటూ పనులను చక్కదిద్దేవారని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే సునీతారెడ్డి ఎంపీపీ కల్లూరు హరికృష్ణను, ఎంపీటీసీలను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో MEO Bujjanayak, special officer Narsimlu, Tirupati Reddy, Chandragoud, ఎంపీటీసీలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మోటివేట్ కాదు, పబ్లిక్ని మోటివేట్ చేయాలి.
ఆశాలు హాస్టల్స్ తిరిగి వాళ్ళకి క్యాంప్ పెడుతున్నట్టు ఇన్ఫార్మ్ చేసేసి.
ఆశాలను వాళ్ళు ఆల్రెడీ మోటివేట్ అయ్యి ఉంటారు, పబ్లిక్ని మోటివేట్. అంతా ఐఆర్వి చేస్తాను, 24 అవర్స్లో వచ్చేయాలి. అది సో రాగానే మీరు ట్రీట్మెంట్ కూడా దానికి తగ్గట్టుగా చేసే విధంగా ఉండాలి.
చేస్తున్నాం.
సో అది ఎన్షూర్ చేసుకోవాలి.
చేస్తున్నాం సార్. రాకపోతే ఒకవేళ పీడిఎఫ్ కూడా చేస్తున్నాం.
ఇవి డెంగ్యూ కేసులు ఏమైనా వచ్చినాయా?
ఎస్,
డెంగ్యూ కేసు ఎట్లా చేస్తారు టెస్ట్?
సార్, ఇప్పుడు
డెంగ్యూ అని ఎట్లా డిక్లేర్ చేస్తారు? నాకు తెలుసా, నేనా డాక్టర్ నువ్వా డాక్టర్ అని ఎవరు డాక్టర్ కాదు, పారామెడికల్ స్టాఫ్ కూడా వాళ్ళకి అట్లా బిహేవ్ చేస్తూ ఉన్నారు. సో పబ్లిక్తోని చాలా పొలైట్గా కర్టియస్గా వాళ్ళతో బిహేవ్ చేయాలి. సో మనకి ఏదైతే హెల్త్ ఉందో ముందే ఇది హెల్త్ మినిస్టర్ కాన్స్టిట్యున్సీ ఉన్న డిస్ట్రిక్ట్. సో హెల్త్ సర్వీసెస్ అనేది చాలా ప్రాపర్గా మనము అందే విధంగా ఎన్షూర్ చేసుకోవాలి. Especially pregnant ladies. So pregnant ladies ఎవరైతే ఉన్నారో వాళ్ళ డెలివరీ ప్లానింగ్ కరెక్ట్గా చేయాలి. హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు ఏమైనా ఉన్నాయా? ఏం చేసేస్తుంది హై రిస్క్ ఏం చేయాలి? అన్నీ కరెక్ట్ డేట్స్ చూసుకుంటున్నారు కదా, అవసరం ఉంటే నేను తీసేస్తున్నారు కదా.
Yes sir. Yes sir. 1 month ముందే తీసుకుంటున్నాం సార్.
ఈరోజు ఏమేమి ఇచ్చినారు చూపెట్టండి రిజిస్టర్.
చేసిన.
అందరికీ నమస్కారం. వెల్దుర్తి మండల ఎంఆర్ఓ ఆఫీస్కి ఈరోజు రావడం జరిగింది. సో మొత్తం మన రాష్ట్రంలో కూడా, ఎస్పెషల్లీ మన జిల్లాలో కూడా ధరణి అప్లికేషన్స్ ఏవైతే పెండెన్సీ ఉన్నాయో, సో అవన్నీ కూడా ఒక స్పెషల్ డ్రైవ్ మోడ్లో కూడా మనం చేయడం జరుగుతూ ఉంది. సుమారుగా ఒక 11,000 వరకు అప్లికేషన్స్ మనకు ఒక 2 వీక్స్ బిఫోర్ వరకు కూడా పెండెన్సీ ఉండే. So almost half of the applications అంతా కూడా మొత్తం మనము క్లియర్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈరోజు వెల్దుర్తి మండలికి రావడం జరిగింది. సో ఇక్కడ కూడా ఓన్లీ ఒక 100 అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి ఈ మండలికి సంబంధించి.